దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షార్ట్ లాగా వచ్చింది, కరెంట్ షార్ట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
ప్రభు మనకి ఈరోజు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, లోబడుట అనేది బలహీనత కానే కాదు. అంటే ఏమంటారంటే, obedience it's not a weakness. దేవుడు వాక్యానుసారంగా చూస్తే ఒక వ్యక్తి మాత్రం దేవునికి విధేయత కలిగి ఉన్నాడు. ఆ విధేయత కలిగిన వ్యక్తి పరిస్థితులు ఎలా ఉన్నా కానీ డాక్టర్ చెప్తారు, అయ్యా మరి గుండె పాడైపోయింది, కిడ్నీ పాడైపోయింది, ఇంకా మేమేమి చేయలేమంటారు. వారు చాలా మంచోళ్ళండి, డాక్టర్లు చాలా మంచి వాళ్ళు, వాళ్ళ ప్రయత్నం వారు చేస్తారు. కానీ రోమా 8:11 ప్రకారం యేసుని లేపిన వాని ఆత్మ మీలో ఉంటే అది ఎలాంటి చావుకులోనైనా మీ దేహమును దేవుడు మరలా లేపుతాడు. ఆమేన్. అందుకని ఈరోజు మొట్టమొదట లోబడుట అనేది బలహీనత కాదు. ఈరోజు మరి భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యకు లోబడాలి. ఏమండి, లోబడుట అంటే సబ్మిట్, సరెండర్. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులైనా భార్య భర్తలైనా కుటుంబంలో ఉన్న బిడ్డలైనా కానీ ఎప్పుడైతే మన దేవునికి సంపూర్ణమైన విధేయత కలిగి ఉంటారో వారు ఎలా దీవించబడతారు అంటే, ఆది కాండము 26:12 ప్రకారము మరి ఇస్సాకు ఆ దేశమందు నివసించిన వాడై, ఆ దేశమందు అంటే దేవుడు చెప్పిన దేశమందు నివసించిన వాడై విత్తనము వేసి ఆ సంవత్సరమున నూరంతులుగా ఫలము పొందెను. చూడండి, ఇంకా నెక్స్ట్ 13వ వచనములోకి వస్తే మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనం అనుకుంటాము ఒక ఉద్యోగం వస్తే, ఒక వివాహం జరిగితే, లేకపోతే ఒక బిడ్డనిస్తే, ఒక స్మూత్గా ఎవరికి మనం సహాయం చేయకుండా మన బతుకు మనం బతికితే ఇదే లైఫ్ అనుకుంటాం. కానీ ప్రభు అంటాడు యోహాను 10:10 ప్రకారం, నా గొర్రెలకు నేను సమృద్ధి అయిన జీవం. ఎందుకు సమృద్ధి అయిన జీవము? దావీదు అంటాడు కీర్తనల గ్రంథంలో, నా గిన్నె నుండి పొంగి పొర్లుచున్నది అంటున్నాడు. ఎప్పుడైతే నీ గిన్నె నుండి పొంగి పొర్లుతుందో నువ్వు ఇతరులకు సహాయం చేయగలుగుతావు, ఇతరులను ఆదుకుంటావు. కనుక మనము దేవునికి లోబడి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అది వాగ్దానం కాదు. భార్య భర్తలు లేకపోతే తల్లిదండ్రులు ఒకరికొకరు మరి సరెండర్ అయ్యి విధేయత కలిగి ఉంటే అది చేతగాని తనమని దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే ఈరోజు చాలా మంది వివాహాలు చేసుకుని అహంకారముతో లేనిపోయిన కారణాలతో వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఆమేన్. చివరికి చిన్నాభిన్నం అవుతున్నాయి వారి జీవితాలు, ముఖ్యంగా దేవుని బిడ్డలు. అందుకే ఈరోజు నీవు మూడు విధాలుగా మనము దేవుని యొక్క సన్నిధిలో సరెండర్ అయి ఉండాలి. Number 1, surrender your stuff. నీలో ఉన్న సామర్థ్యం, నీలో ఉన్న తెలివితేటలు, నీకు దేవుడు ఏవైతే ఇచ్చాడో అవన్నీ కూడా, మీ కష్టాలు, మీ బాధలు, మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఫస్ట్ మనం దేవునికి సరెండర్ చేయాలి, సబ్మిట్ చేయాలి. నీలో ఉన్న కోపాన్ని దేవునికి ఇష్టం లేను. సో ఇక్కడ మరి యాకోబు రాసిన పత్రికలో 4 అధ్యాయంలో 7 నుంచి 10 వరకు చూస్తే, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి. అపవాదంటే దేవునికి ఇష్టం లేని నీలో గుణములన్నిటిని నువ్వేం చేయాలంట? ఖచ్చితంగా ఎదిరించాలి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునంటున్నాడు. ఏమండి ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు దిమనస్కులారా మీ చేతులను శుభ్రపరచుకోండి, మీ హృదయాన్ని క్లీన్ చేసుకోండి. ఆమేన్, హల్లెలూయా. మీ నవ్వును దుఃఖముగాను మీ ఆనందమును చింతగా మార్చుకోండి. మిమ్మల్ని మీరు ప్రభు దృష్టికి తగ్గించుకోండి. సబ్మిట్, ఒబ్బే, అప్పుడు మీరు హెచ్చింపబడతారంటున్నారు. ఇది చాలా చాలా మనకు అవసరం అండి. సేవకుడికి కానీ విశ్వాసికి కానీ మనల్ని మనం తగ్గించుకోవాలి. మీరు యాకోబు రాసిన పత్రిక 4:5 ప్రకారం చూస్తే, దయచేసి ఆ మాటలు చదవండి. వ్యభిచారులారా అంటాడు అక్కడ ఘోరంగా. ఈ లోక స్నేహము దేవునితో వైరము. ముఖ్యంగా యవనస్తులకి నేను చెప్పేది ఏంటంటే, యవనస్తులారా మీరు భక్తి చేయండి, దేవుని మార్గంలో వెళ్ళండి. మీకెవరు లోకంలో ఎవరు సహాయం చేయరు. ఒక స్నేహితుడిగా ఉండేవాడే నిన్ను చంపేయొచ్చు, నిన్ను వెనక్కి లాగేయొచ్చు. కానీ మంచి స్నేహితుడు, సామెతలు 17:17 ప్రకారం నా ప్రభు అయిన యేసే ఆయన విడువక నిన్ను ప్రేమించును అంటున్నాడు. అందుకని మొట్టమొదటి గుణం ఏంటంటే, ఏమంటే ఈ లోక స్నేహం దేవునితో వేరు. ఎవరైతే ఈ లోకంలో స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువుగా ఉంటారు. అందుకని లోబడుట అనేది, దేవునికి విధేయత చూపటం అనేది, దేవునికి సరెండర్ అవ్వటం అనేది చేతగాని తనం కాదు. లూకా సువార్త 9వ అధ్యాయంలో 59 నుంచి 61, 62 ప్రకారం ఇక్కడ యేసు ప్రభు దగ్గరికి ఒక ఆయన వచ్చి అంటాడు, అయ్యా మరి మా బంధువు ఒక అతను చనిపోయాడు, నేను వెళ్ళొచ్చు అంటే మొట్టమొదట అంటాడు నన్ను వెంబడించు అంటాడు. ఆయన రాజ్యమును వెంబడించమంటున్నాడు. ఈరోజు క్రైస్తవ సమాజం అంతటికి దేవుడు అడిగేది ఏంటంటే, దేవుని సన్నిధికి, దేవుని వాక్యానికి, ప్రార్థనకు, దేవుని స్తుతించడానికి నువ్వు ఎంత విధేయత చూపిస్తున్నావు? నేను ఎందుకు బాధేస్తుందంటే, క్రైస్తవులకున్న బాధలు, రోగాలు లోకంలో ఉన్న వానికి ఉండవంటే, సైతాను లోకములో కానీ ఎవరికైనా మూడు ఈజీగా ఇచ్చేస్తుందండి. ఒకటి డబ్బు, రెండవది శక్తి, మూడవది స్త్రీ. ఎందుకంటే ఇవి యేసు ప్రభు కూడా ఆ రోజు సైతాన్ని జయించే ముందు ఎర చూపించింది. అందుకే నీలో శరీరాశ, నేత్రాశ, జీవపడము చచ్చిన రోజున ఈరోజు ప్రభు నీతో నాతో అంటున్నాడు, ఒక ఇస్సాకు వలె మిక్కిలి గొప్పవాడగు వరకు, ఏమంటే ఈ భూమి మీద కాదు, నీకు ఇవ్వబోయే అతి విలువైనది నిత్య రాజ్యం, పరలోక రాజ్యం. అది యేసుక్రీస్తుని ఎరిగినప్పుడే మనకు వస్తుంది. రెండవది ఏంటంటే సరెండర్ your sin. ఏంటంట, ఈనాడు ఎన్నో ఆశీర్వాదాలు కావాలని మనం అడుగుతున్నాం, కానీ ప్రభువా నాలో ఏమన్నా ఆయాసకరమైన మార్గం ఉందేమో చూడయ్యా, నన్ను పరిశీలించు, నన్ను పరిశోధించని ఎవరు అడగట్లేదు. ఏమంటే యెషయా గ్రంథం 55:6 ప్రకారం ప్రభు అంటాడు, మీరు ఏమంటే యెహోవా దొరుకు కాలమందు మనము ఆయనను వెతకాలండి. ఆయన ఎప్పుడైతే కడబూర మ్రోగక ముందే నువ్వు పాపి అని ఒప్పుకుని యేసు ప్రభు నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరిస్తే, ఒకవేళ ఎన్నో సమస్యలు బాధలున్నా యుగ యుగాలు ఆయనతో కలిసి ఉంటావు, నిత్య రాజ్యానికి వారసుడవుతావు, నరకము నుండి నువ్వు ఖచ్చితంగా తప్పించబడతావు. అందుకే దేవుని బిడ్డలు క్రీస్తుతో పాటు లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకాలి. ఆయన నమ్మిన వాడంట ఏ మాత్రమును కూడా ఆకలి కొనడంట. సో రెండవది ఏంటంటే మనము పాపము ఆపేయమని చెప్పాలంట. అయ్యా ఇదిగో ఈ తాగుడు నేను ఆపలేకపోతున్నాను, ఈ తిరుగుడు నేను ఆపలేకపోతున్నాను, నోటబూతులు, అబద్ధాలు, కీర్తనల గ్రంథం 139:23-24లో మీరు చూస్తే దావీదు అడుగుతాడు, బత్షెబాతో పాపం చేసిన తర్వాత ఆ పాప జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి దావీదు అంటాడు, అయ్యా నన్ను పరిశీలించు నాయనా, నాలో ఏదైనా ఆయాసకరం, నేను లేచుట, నేను కూర్చుండుట అన్నీ కూడా నువ్వు ఎరిగిన దేవుడు. ఎంతమంది మనము అలాగుంటున్నామండి? తెలిసే తప్పు చేస్తున్నాం, తెలిసే పాపం చేస్తున్నాం, తెలిసే దేవునికి ఆయాసకరముగా ఉండి మన ఆశీర్వాదాలు మనము ఆపుకుంటున్నామండి. ఒకటి, నీకున్న టాలెంట్, నీకున్న కష్టాలను సరెండర్ చేయాలి. రెండవది, సరెండర్ your sin. ఏ బలహీనతలైతే నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును ఆపుతున్నాయో ఆ పాపమును కూడా మనము దేవునికి అప్పగించినప్పుడు ఆయన నీతి, ఆయన కృప ఆ పాపాన్ని జయించే శక్తిని మాత్రము ఖచ్చితంగా మనకిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. Number 1, surrender your stuff, surrender your sin and surrender yourself. నీకు నువ్వు సమర్పించుకోవాలి. సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో 5-6 వచనాలు చేస్తే, దేవా నా పూర్ణ హృదయముతో నీ యందు నమ్మిక ఉంచున్నాను, నా ప్రవర్తన అంతటి యందు నీ అధికారాన్ని ఒప్పుకోమంటున్నాడు. ఆమేన్. అందుకనే నిన్ను నువ్వు ఎలాగూ సమర్పించుకోవాలంటే నీ ప్రవర్తన అంతటి యందు, నీ పడక నడక, నువ్వు లేచుట కూర్చుండుట, అప్పుడే దేవుడు నిన్ను గొప్పవాడిగా చేస్తాడు. సో ఒక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయము 12-13 ప్రకారం ఇక్కడ ప్రభు నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే, నేను ఏ స్థితిలో ఉన్నా కానీ, అది సంపన్న స్థితిలో ఉండొచ్చు, లేని స్థితిలో ఉండొచ్చు, దీన స్థితిలో ఉండొచ్చు, ఆ స్థితిని బట్టి నేను సంపూర్ణుడిగా సంతృప్తి నొంది సమస్తమును నేర్చుకుంటున్నాను అంటున్నాడు. కొంతమంది ఈనాడు సంఘాల్లో ఏమీ లేని స్థితిలో వస్తారు, కానీ దేవుడు అంచెలంచెలుగా కొంచెము ట్రాక్ కత్తి మంచిగా అయిపోతే సంఘాన్ని మర్చిపోతారు, దేవుణ్ణి మర్చిపోతారు. ఆమేన్. ఒక కుటుంబం ఉన్నది, ఆ కుటుంబం అయితే మరి నా దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు అంచెలంచెలుగా వాళ్ళని దీవించాడు. కానీ 7 సంవత్సరాల తర్వాత మరలా ఎత్తుక్కుంటూ వచ్చారు. ఎందుకో తెలుసా? తన కుమారుడిని ఒక భయంకరమైన చీకటి 6 నెలలు వాడిని మంచాన్ని పడేసి, ఎంత ఘోరం అంటే చాలా దుఃఖం వేస్తుంది చెప్పాలంటే కూడా. మరలా ఫోన్ చేసినప్పుడు పరిగెత్తుకెళ్ళి ఆ ఇంటికెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆ బిడ్డకు వచ్చే చెడు కలలు వాడి మీద పడే అన్నీ తగ్గిపోయినాయండి. మంచిగా అయిపోయాడు, మనిషి కూడా మారిపోయాడు. కానీ 2 వారాలు సంఘానికి వచ్చారు, మరలా మానేశారు. దయచేసి సమాజముగా కూడుట మానకండి. ప్రభు వచ్చేది రేపు మీ ఇంటికి కాదు, ఎక్కడైతే బుద్ధిగల కన్యకల యొక్క వధువు సంఘం ఉంటుందో అక్కడికి. దయచేసి మీరు లైవ్లు చూడండి, కానీ సంఘానికి వెళ్ళండి, మీ దైవజనుడితో సహకరించండి, ఒక మంచి మహిమ కలిగిన సంఘాన్ని దేవునికి ఇవ్వండి. ఆమేన్, హల్లెలూయా, గ్లోరీ టు గాడ్. 13వ వచనంలో అంటాడు, నన్ను బలపరచు క్రీస్తు యేసునందు నేను సమస్తమును చెయ్యగలుగుతా. ఈ వాక్యాన్ని ధ్యానించండి అయ్యా. ఎవరైతే ఈ వాక్యాన్ని మీరు సంపూర్ణముగా మీరు చక్కగా ధ్యానిస్తారో, వాక్యము మీరు ధ్యానిస్తే చాలు, ఆ వాక్యం మీ జీవితంలో నెరవేరుతుంది. యెషయా గ్రంథం 55:11 ప్రకారం నిష్ఫలంగా ఆ వాక్యము మీ దగ్గరికి రాక మీకు అనుకూలమైనది వస్తుంది. ఈ టీవీ ప్రతి మాసము కావలసిన అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదండి. కానీ దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరం దేవుడు తీరుస్తాడు. దయచేసి ప్రార్థించండి, ఈ పరిచర్య కొరకు సహకరించండి. దేవుడు మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. అందుకని ఇలాగు తనకున్న టాలెంట్ని మరి తనకు తాను సమర్పించుకున్న వ్యక్తి లోబడుట అనేది చేతగాని కొంతమంది తల్లిదండ్రులకు లోబడరండి. కానీ ఒకే ఒక్క వ్యక్తిని ఇస్సాకును గురించి కొన్ని మాటలు తెలుసుకుందాం. ఇస్సాకులో 3 లక్షణాలు ఉన్నాయండి. ఇస్సాకు అనగా నవ్వు. ఏమండి, నవ్వటం వల్ల కొన్ని రోగాలు పోతాయంట. అందుకనే తన జీవితంలో ఎక్కడ కూడా ఇస్సాకుకి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఎక్కడ కూడా ఇస్సాకు చింత పడలేదండి. దేవునికి మహిమ కలుగునుగాక. చదువుకున్నాం కదా ఆదికాండం 26:12లో, ఆ సంవత్సరంలో తను విత్తనం వేసి, ఏమండి, మరి ఆ సంవత్సరంలోనే నూరంతులుగా పంట కోశాడు ప్రతికూల పరిస్థితులు. ఆమేన్, హల్లెలూయా. ఎవరైనా కానంట ఆనాడు అబ్రహాం కాలంలో కరువు వచ్చినప్పుడు తను మెల్లగా ఐగుప్తుకి వెళ్ళి తను అక్కడ స్వేద తీర్చుకున్నాడు ఆ కరువు నుండి. కానీ ఇస్సాకు టైంలో కూడా మరొక గొప్ప కరువు అంటే ఏంటో తెలుసా అండి? కనీసం తినటానికి తిండి ఉండదు, తాగటానికి నీరు లేదు. అలాంటి భయంకరంగా ఉంటుందండి. నేనైతే చూడలా, మరి మీరు చూశారేమో, మీకే తెలియాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే ఇక్కడ ఇస్సాకు జీవితంలో 3 విషయాలు, 3 లక్షణాలు ఉన్నాయండి. ఇవి ఖచ్చితంగా మీలో, నాలో, మనందరిలో ఈ 3 లక్షణాలు ఉంటే ఏమంటే అనేక ఆత్మలను మనం సంపాదించవచ్చు. అలాగే మిక్కిలి గొప్పవాడగు వరకు ఇస్సాకు గంట దేవుడు తోడై ఉన్నాడంట. ఎంత గొప్ప దేవుడండి. దేవునికి మహిమ కలుగునుగాక. మొట్టమొదటి లక్షణం ఏంటంటే ఇస్సాకులో ఉన్నది a man of obedience. Amen, hallelujah. ఏమండి, ఇస్సాకు విధేయత కలిగిన వాడు, ఇస్సాకు దేవునికి లోబడినవాడు, ఇస్సాకు దేవునికి సరెండర్ అయినవాడు. నా 17 సంవత్సరాలకి నా ప్రభువును తెలుసుకున్నాక నా తండ్రి, నా తల్లి, నా అన్న, నా ఆదరణకర్త, నా సర్వము ఈ హైదరాబాద్ పట్టణంలో ఆయనే ఉన్నాడన్న సంగతి నేను నిశ్చయంగా చెప్పగలుగుతాను. దేవునికి మహిమ కలుగునుగా. ఆయనకి నేను సరెండర్ అయ్యాను కాబట్టి నేను మీ ఎదుట ఉండి ఈ జీవం కలిగిన వాక్యాన్ని చెప్పడానికి నన్ను అర్హుడిగా చేశాడు. ఫస్ట్ ఏంటండి, విధేయత కలిగిన వ్యక్తి అంట. ఆది కాండం 12:10 ప్రకారం రిఫరెన్స్ చెప్పడానికి టైం లేదు కానీ, మరి అబ్రహాం అయితే అక్కడ నుంచి ఐగుప్తులోకి వెళ్ళి తల్లాచుకున్నాడు, మంచిగా ఉంచబడ్డాడు, మరలా వెనక్కి వచ్చాడు. కానీ ఇక్కడ పాపం ఇస్సాకు కూడా అనుకున్నాడు, తండ్రి ఎలాగెళ్ళాడో నేను కూడా ఐగుప్తుకి. ఏమండి, ఐగుప్తు అంటే నైలు నది ఉన్న దేశం కనుక ఆఫ్రికా దేశం నుండి అక్కడ ఉన్న ఆ నైలు నది వల్ల ఎప్పుడైనా కానీ ఎక్సెస్ క్రాప్ ఉంటుందంట, ఎక్కువ అధిక దిగుబడి, ఎక్కువ పంట ఉంటుందంట. ఎక్కడ కరువు వచ్చినా కానీ ఆ దేశంలోకి వెళ్తే వీళ్ళందరూ బ్రతకగలుగుతారంట. ఇలాగే ఇస్సాకు ఆలోచన చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక.
అద్భుతం ఏంటంటే దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా దీవిస్తాడండి. ఎదుటి వ్యక్తిని బట్టి, పక్కన ఇంటి వారిని బట్టి వాళ్ళు దీవించబడుతున్నారని నేనెందుకు అలాగ దీవించబడదని వాళ్ళతో ఎప్పుడు కూడా పోల్చుకోకూడదు. Everybody unique in Christ. ఇక్కడ మొట్టమొదటి ఇస్సాకులో ఉన్న గుణం ఏంటంటే ఏ మ్యాన్ ఆఫ్ ఒబిడియన్స్. మరి తను ఎప్పుడైతే దేవునికి లోబడి ఉన్నాడో తనను దేవుడు హెచ్చించాడు. ఎట్లా లోబడ్డాడండి? మరి శారాకు బిడ్డనిచ్చాడు. బిడ్డనిచ్చిన తర్వాత ఇస్సాకు వచ్చిన తర్వాత ఇస్సాకు పెరుగుతూ ఉన్నాడు. కానీ లోకములో అంటే స్కాలర్ చెబుతున్నది ఏంటంటే ఇస్సాకుని దేవుడు బలిగా అర్పించమన్నప్పుడు మంచి టీనేజర్, యవ్వన కాలంలో మేబీ 15 నుంచి 17 మధ్యలో ఉండొచ్చు అంటాడు. మరి ఆ టైంలో అన్నీ తెలుసు. కానీ ఇక్కడ ఇస్సాకుతో కట్టెలు మోపుచుకుని అగ్నితో మరి ఆ మోరియా పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు ఇస్సాకు తండ్రి పెంచిన పెంపకం ద్వారా అతడు ఏమీ కూడా మాట్లాడకుండా తండ్రి మాటకు లోబడ్డాడు. ఎవరైతే నేను చెప్తున్నాను కదా, తండ్రి మాటకు తల్లి మాటకు లోబడతారో, ఎఫెసీ 6:1-2 ప్రకారం మీరు తల్లిదండ్రులను సన్మానిస్తే ఖచ్చితంగా మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు, మీకు గొప్ప దీవెనలు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇస్సాకు అబ్రహాంకు లోబడ్డాడు. అబ్రహాం యొక్క శోధనలో నిలబడినప్పుడు దేవునికి చూపిన విధేయత వల్ల అతను మిక్కిలి గొప్పవాడయ్యాడు. చూడండి, ఘనతకు ముందు వినయం ఉంటుంది. ఎవరికైతే వినయం ఉంటుందో వారు ఖచ్చితంగా ఘనులుగా దీవించబడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చెప్పాలంటే చాలా ఉంది, కానీ ఎవరైతే ద్వితీయోపదేశకాండం 28:1 ఆయన మాట శ్రద్ధగా విని ఆయన మాటను అనుసరించినప్పుడు పట్టణంలో, పొలంలో, అన్ని విషయాల్లో కూడా మీరు దీవించబడతారు. మలాకి 3:10 ప్రకారం ఆయన మాట విని ఆయనకి ఇవ్వాల్సిన దశం భాగమును ఇచ్చి ఆయన శోధించిన యెడల ఆకాశ వాకిళ్ళు. మాట వినుట. ఇస్సాకు దేవుని మాట విన్నాడు, తండ్రి మాట ఉన్నాడు, దేవునికి విధేయత కలిగి ఉన్నాడు. ఆ సంవత్సరంలో నూరంతులుగా దీవించబడ్డాడు. రెండవది ఏంటంటే ఏ సీకర్ ఆఫ్ పీస్. మీరు బాగా గుర్తుకోండి, సమాధానమును వెతికే వ్యక్తి. ఇవాళ రేపు క్రైస్తవుల గల్లీ గల్లీలో ప్రతి చర్చిలో కూడా వాళ్ళ నడక వేరు, వాళ్ళ మాట వేరు. ఇంట్లో చూస్తే యుద్ధాలు పోరాటాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఇస్సాకు ఆ గెరారు దేశంలో ఉన్నప్పుడు దేవుడు అక్కడ ఉంచమన్నప్పుడు ఆ అబీమెలెకు వాళ్ళందరూ కూడా 3 టైమ్స్ 3 ప్లేసులు ఏమంటే మొట్టమొదటి అబ్రహాం యొక్క బావులన్నిటినీ పూర్తి చేశారు. అలాగే 3 ప్లేసెస్లో వారు అక్కడ కూడా పూడి వేసి రెహోబోతు కాడికి వచ్చిన తర్వాత వాళ్ళు పోరాటాలు, గొడవలు పెట్టడం, జగడాలు ఆడిరి అంటాడు. వాళ్ళన్నీ ఆపేశారండి. ఇస్సాకు ఎక్కడ కూడా గొడవ పెట్టుకోలేదండి. దీని అర్థం ఏంటంటే మత్తయి సువార్త 5:9 ప్రకారం ఏమంటే సమాధానపరచువారు దేవుని కుమారులు అనబడదురంట. అలాగే అబీమెలెకు వాళ్ళందరూ వచ్చి ఇస్సాకుతో ఒక వడంబడిక చేశారు. స్నేహం చేయటానికి వాళ్ళు సిద్ధపడ్డారు. దీని అర్థం ఏంటంటే సామెతలు 16:7 ప్రకారం ఒకని ప్రవర్తన బాగా గుర్తుపెట్టుకోవాలి. మీ ప్రవర్తన దేవునికి ప్రీతికరమైనప్పుడు, మీ ప్రవర్తన దేవునికి ఇష్టమైనప్పుడు మీ శత్రువులందరూ కూడా మిత్రులుగా మారతారు. దేవునికి మహిమ కలుగునుగా. ఆఖరి మూడో మాట, ఇస్సాకు దేవునికి లోబడ్డాడు. మూడో గుణం ఏంటంటే ఏ మ్యాన్ ఆఫ్ ప్రేయర్, ప్రార్థనా పరుడు. సాయంకాలం పూట పొలములో అతను దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి వెళ్ళినప్పుడు, ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో గడుపుతామో, ప్రార్థిస్తామో, ధ్యానిస్తామో, మరి అతను ఆ ధ్యానించే సమయంలో సాయంకాలం పూట మరి ఆ రిబ్కాను తీసుకురావటం చూశాడు. మొట్టమొదటి మేలు తన భార్య ప్రార్థించడం వల్ల. తర్వాత తనకి ఎప్పుడైతే బిడ్డలు కలగలేదు, మరలా ప్రార్థించినప్పుడు తన గర్భము తెరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరుడు, సమయం లేదు కానీ ఈ రోజు నీ కుటుంబంలో ఒకరికొకరు లోబడండి, ఒకరినొకరు క్షమించుకోండి, ఒకరినొకరు ప్రేమించుకోండి. మీరు తీసుకొచ్చింది లేదు, తీసుకెళ్లేది ఏమీ లేదు. ప్రతికూల పరిస్థితులు, ఘోరంగా ఉన్న ఉద్యోగం లేకపోయినా, చదువు ఆగిపోయినా, బిజినెస్ ఆగిపోయినా, దేని గురించి కూడా చింతపడకండి. ప్రతికూల పరిస్థితి, డ్రై ల్యాండ్లో మిక్కిలి గొప్పవాడుగా ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు నా మాటలు విని ఎవరైతే మరి నేడే రక్షణ దినం, నేడే అనుకూలమైన సమయం కనుక యేసు ప్రభు నా దేవుడని, రక్షకుడని, ప్రభు అని ఎవరైతే ఒప్పుకుని నీటి బాప్తీసం, అగ్ని బాప్తీసం పొందుకుని ఆయన సహవాసంలో నడవండి. మిమ్ములను ఇస్సాకు వలె మిక్కిలి గొప్పవాడు అగు వరకు నా దేవుడు విడిచిపెట్టడు. ఇది ఒక్కటే కాదు భూ సంబంధమైనది, కానీ ఆయన నిత్య రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని మీకు ఇస్తాడు. ఒకటి విధేయత, రెండోది సమాధానము, మూడవది ప్రార్థన. ఈ మూడు ఎవరి జీవితంలో అయితే ఉంటాయో వారు గొప్పవారుగా మారుతారు. దీర్ఘాయువుతో, సుఖజీవముతో, శాంతితో కూడిన సంవత్సరాలతో వర్ధిల్లుతారు. God bless you.
పోంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము 7 నుంచి 9 వరకు స్వస్థత, సమృద్ధి, విడుదల అనగా PhD service ఉంటుంది. ఎవరైతే కష్టాలతో, బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలంలో, గడిచిన వారంలో యేసయ్య చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహింపరుద్దాం. ఈమె పేరు సౌజన్య అండి. 8 సంవత్సరాలు పిల్లలు లేరు, పెళ్ళయ్యి. మరి ఆమెకి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఆపరేషన్ చేస్తేనే పిల్లలు పుడతారని డాక్టర్ చెప్పారు. కానీ మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రార్థించిన రీతిగా బిడ్డ కన్సీవ్ అయింది. నిన్నటి దినమున గురువారం నాడు 3.5 kgs మంచి ఆరోగ్యం కలిగిన కుమార్తెను ఆమె పొందుకుంది. కీర్తనలు 113:9 ప్రతి ఒక్కరూ ధ్యానించాలి. పిల్లలు లేని వారు భయపడద్దు, సంతు లేని దాన్ని ఇల్లాలుగాను కుమారులు గల సంతోషము గల తల్లిగా మరి ఆమెని కుమార్తె గల సంతోషం గల తల్లిగా ఆమెను ఆశీర్వదించాడు. కంప్లీట్ గా నార్మల్ డెలివరీ. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరికైతే బిడ్డలు లేరో ప్రోగ్రామ్ అయిన అనంతరం తప్పకుండా ప్రార్థన చేయండి. నేనే మీ కొరకు ప్రార్థన చేస్తా. ఆమేన్. ఈమె పేరు దుర్గా అండి. బొబ్బిలి దగ్గర భయంకరమైన దగ్గు, ఆయాసము, నడుము నొప్పితో బాధపడుతుంది. మాట కూడా రావట్లేదండి చాలా మరి సంవత్సరాల నుండి. దేవుని మహిమ కొరకు చెప్తున్నాను. ఎప్పుడైతే ప్రార్థించిన వాటర్లో ఏం లేదు కానీ ఆ విశ్వాసముతో ఆమె వాటర్ తాగినప్పుడు తర్వాత ప్రార్థించినాక అలాగ 2 days ప్రార్థించాం. ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అయ్యా నాకు సంపూర్ణంగా తగ్గిపోయింది, నేను చనిపోతానేమో అనుకున్నా, దేవుడు చేసిన ఈ మేలుకై దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈయన పేరు డానియల్ అండి. కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ఉన్న ఒక ఊరు. మరి ఆయన టీబీ వ్యాధితో బాధపడుతున్నాడు. బోన్స్ అన్ని విపరీతమైన నొప్పులు, ఊపిరి పీల్చుకోలేని స్టేజ్ అండి. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా. ప్రార్థించినప్పుడు హోషేయ 14:5 ప్రకారం మంచు వలె ఆయన మీద దేవుని సన్నిధి ఎప్పుడైతే దిగినదో ఆయన వాక్య ప్రకారం ఆయన పొందిన దెబ్బల చేత ఆ కుమారుడు స్వస్థత పొందాడు. మరుసటి రోజు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఫోన్ చేసి, అయ్యా ఇప్పుడు ఆ నొప్పులన్నీ తగ్గిపోయినాయి, ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. ఆ జయమ్మ అండి, బద్వేల్ దగ్గర పోయిన వారం కూడా నేను చెప్పాను. కానీ మరలా మరి ఆమెను ఫోన్ చేసి కనుక్కుంటే ఆమె ప్రాబ్లం ఏంటంటే భయంకరంగా మరి ఆ తలపోటు ఉంటుంది, ఆ కిడ్నీ ప్రాబ్లం ఉన్నది, మరి డయాలసిస్ కూడా చేయనన్నారు. కారణం తెలియదు. కానీ ఎప్పుడైతే మరి బద్వేలు వెళ్ళినప్పుడు ఆమె మీద చేతులేసి ప్రార్థించిన వెంటనే మరి నాకు ఇప్పుడు చాలా బాగుందయ్యా అని. మరి ఆ రిపోర్ట్స్ కూడా వస్తే ఆ రిపోర్ట్స్ని బట్టి కూడా నేను సాక్ష్యము మీతో పంచుకుంటా. ఆమేన్. ఈమె పేరు కుమారి అండి. ఆమదాల వలస, శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస లోపల ఒక అడవిలో వీళ్ళు ఉంటున్నారు. కానీ అద్భుతం ఏంటంటే అక్కడ బంగారం అని ఒక ఆమె ఉంది. మరి ఆ బిడ్డ కూడా భయంకరమైన చీకటి క్రియలతో, చేతబడి క్రియలతో బాధపడుతుంది. గుండంతా గుచ్చటము, అలాగే తలంతా బరువు, మరి అనేకమైన ప్రాబ్లమ్స్ ఉంది. ప్రతి నరము నొప్పినంటాడు. కానీ ఒక 3-4 డేస్ ఫోన్లో ప్రార్థిస్తున్నప్పుడు ఈమె ఎప్పుడైతే బంగారం స్వస్థ పొందో పక్కనున్న గృహంలో ఉన్న కుమారి కూడా వచ్చి ప్రార్థన చేయించుకుంది. అసలు లేవలేనిది, పని కూడా చేతగానిది, ఇప్పుడు తన పనులు తాను చేసుకుంటుంది. సమస్య ఏంటంటే నడుము నొప్పి నుండి ఆ బిడ్డ సంపూర్ణమైన స్వస్థత పొందినది. Amen, hallelujah, glory to God. మరి ఇతని పేరు బాబురావు అండి. ఈయన విజయనగరం డిస్టిక్. ఆయనకి నిత్యము రాత్రిపూట అనగా పగలనగా ఏదో ఒక దురాత్మ మీదకి వచ్చి పడినప్పుడు వాళ్ళున్న ఇంట్లో వాళ్ళందరినీ కొడతాము, వాళ్ళ మీద పడతాము, చర్చిలో కూడా నానా గందరగోళం చేస్తున్నాడు. మరి ఇంచుమించు వీళ్ళు 3 నెలలు ఎలాగూ అలాంటి దురాత్మ చీకటి శక్తితో బాధపడుతున్నప్పుడు కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థించామో అప్పటి నుండి ఆ దురాత్మ గాని ఆ చీకటి గాని ఆ బిడ్డను తాకలేదు. ఇప్పుడు సంపూర్ణమైన స్వస్థసిద్ధుడై తన జాబ్ కూడా వెళ్తున్నాడని వాళ్ళు చెప్పిన సాక్ష్యముకై దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దయచేసి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది మనకి, Cephas Joseph అని, మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేస్తారో మీరు ప్రతిరోజు, ముఖ్యంగా సంపూర్ణ కుటుంబ సభ్యులకు చెప్తున్నా, ప్రతిరోజు ఒక్క ప్రోగ్రాం చూడండి. ఆ ప్రతి ఒక్క వాక్యం విన్న తర్వాత ఆఖరి ప్రార్థనలో నాతో ఏకీభించండి. అది అనారోగ్యమైన, దరిద్రమైన, చీకటి క్రియలైనా మీరు అప్పటికప్పుడే మీరు సమాధానం పొందుతారు. God bless you.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
నా పేరు వసంతమ్మ.
మీ పేరు వసంతమ్మ. ఏ ఊరు మీదే?
మాది కదిరినాడిపల్లి. కదిరినాడిపల్లి.
కర్నాడుపల్లి. ప్రార్థన చేసి నాకేం జరిగింది?
స్వస్థత వచ్చింది.
ఏం స్వస్థత జరిగింది?
తల బరువు పోయింది, మోకాళ్ళ నొప్పులు బాగైనాయి.
తల బరువు పోయింది, మోకాళ్ళ నొప్పులు బాగున్నాయి.
ఎప్పటి ఇంకా ఉన్నాయి, బాగైనాయి,
ఎప్పటి నుంచి ఉన్న నొప్పులన్నీ కూడా పోయినాయి.
బాగైనాయి.
చెప్పండి, యేసయ్యా నీవు పొందిన గాయముల చేత తలభారము నుండి, మోకాళ్ళ నొప్పుల నుండి స్వస్థపరిచినందుకు వందనాలు.
యేసయ్యా, నీవు పొందిన గాయముల చేత తల భారం నుండి, మోకాళ్ళ నొప్పుల నుండి స్వస్థపరిచినందుకు వందనాలు.
నా 2 కిడ్నీలు కూడా
నా రెండు కిడ్నీలు కూడా బాగు చేశావని నమ్మి స్తుతిస్తున్నాను.
బాగు చేశావని నమ్మి స్తుతిస్తున్నా. యేసయ్యకే మహిమ కలుగును గాక.
యేసయ్యకే మహిమ కలుగును.
నిజంగా తలభారం పోయిందా?
పోయింది సార్, పోయింది సార్.
మోకాళ్ళ నొప్పులు పోయినాయా? చెక్ చేసుకో, మళ్ళీ ఇక్కడే ఉన్నా.
లేదు, చూసుకున్నారమ్మా.
Okay, right, God bless you. కూర్చో.
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, విధేయత, సమాధానము, ప్రార్థన ఎవరి జీవితంలో అయితే ఈ మూడు సమృద్ధిగా ఉంటాయో వారు విశ్వాసములో కొనసాగుతారు, నిరీక్షణతో దేవుని కొరకు ఎదురు చూస్తారు. నీ ప్రేమ యొక్క ఎత్తు, లోతు, పొడవు తెలుసుకుని ప్రభువా, అయ్యా, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే, ఎలాంటి పరిస్థితులు ఉన్నా కానీ, అది మరణ పడకైనా ప్రభా, ఆ కిడ్నీ పనిచేస్తుంది, ఆ లివర్ పనిచేస్తుంది, అయ్యా గుండె పనిచేస్తుంది ప్రభు, తిరిగి బ్రతుకుతారు ప్రభు. నీ కృపలో వారు వర్ధిల్లుతారు. మాట్లాడిన ప్రతి మాటకే వందనాలు. అనారోగ్యముగున్న బిడ్డలను ఇప్పుడేనైనా మరణ పడకలో నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్క అవయము నూతన పరచండి, చీకటి క్రియలను లయపరచండి ప్రభు, సంఘాలను బలపరచండి నాయన. తండ్రి నీకు వందనాలు. స్వస్థత, సమృద్ధి, విడుదల కలుగునుగాక ప్రభు. ఈ రోజేనైనా నేడే రక్షణ దినం, నేడే అనుకూలమైన సమయమని వారు నిన్ను ఒప్పుకుని హృదయంలో చేర్చుకుని నీ కొరకు గొప్ప సాక్షులుగా లేవనెత్తండి ప్రభు. ఈ ప్రోగ్రాం ప్రభు నిరంతరం కొనసాగుటకు నాయన సహకరిస్తున్న, విత్తనం వేసిన ప్రతి బిడ్డను నూరంతులుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మలను నూరంతులుగా దీవించునుగాక ఇస్సాకు వలె. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752. దేవుడు మిమ్మలను సమృద్ధిగా దీవించునుగాక.